శ్రీవారి మూల విరాట్టు 110 డిగ్రీల ఉష్ణోగ్రతతో ఉంటుందట. అవునా? నిజమేనంటారా? ఆశ్చర్యంగా ఉంది కదా. మరి తెలుసుకుందాం. Sri Venkateswara స్వామి ఆలయం మూల విరాట్టు ఎంత డిగ్రీల ఉష్ణోగ్రతతో ఉంటుందో తెలుసా? స్వామివారి విగ్రహం ఎప్పుడూ 110 డిగ్రీల ఉష్ణోగ్రతను కలిగి ఉంటుంది. Tirumala కొండ 3000 అడుగులు ఎత్తుంది. Tirumala కొండ ఎప్పుడూ శీతలంతో కూడిన ప్రదేశం. తెల్లవారుజామున 4:30 చల్లటి నీరు, పాలు, సుగంధ ద్రవ్యాలతో శ్రీవారికి అభిషేకం చేస్తారు. పట్టు పీతాంబరంతో శ్రీవారి మూల విరాట్టును సుతిమెత్తగా తుడుస్తారు. ఇక గురువారం అభిషేకానికి ముందు వెంకన్న ఆభరణాలను తీసేస్తారు. ఆ ఆభరణాలన్నీ వేడిగా ఉంటాయని పురోహితులంటున్నారు. మూల విరాట్టు ఎప్పుడూ కూడా 110 డిగ్రీల ఉష్ణోగ్రతను కలిగి ఉండటమే ఇందుకు కారణమని వారు చెబుతున్నారు. శ్రీవారి ఆలయంలో ప్రతి ఒక్కటి అద్భుతమే. హుండీ, అభిషేకాలు, పూజాగదులు ఇవన్నీ కూడా ఇందులో ప్రత్యేకమైనవి. శ్రీవారి వంటపోటు చాలా పెద్దది. శ్రీవారి prasadam pongali, perugu annam, pulihora, పోలి, అప్పం, వడ, జంతికలు, జిలేబీ, laddu, పాయసం, dosa, rava kesari, badam kesari, జీడిపప్పు కేసరిలను ప్రతిరోజు తయారు చేస్తారు. అయితే శ్రీవారికి ప్రతిరోజు కొత్త మట్టి పాత్రలో perugu annam మాత్రమే నైవేద్యంగా సమర్పిస్తారు. స్వామివారి గర్భగుడిలో perugu annam మినహా ఏదీ నైవేద్యంగా లోపలికి పోదు. స్వామివారికి నైవేద్యంగా ప్రసాదించే perugu annam మాత్రం భక్తునికి ప్రసాదంగా లభిస్తే అది మహాభాగ్యం అని పురోహితులంటుంటారు. ఇక స్వామివారి వస్త్రాల సంగతికొస్తే స్వామివారికి ధరించే పీతాంబరం 21 అడుగుల పొడవు, 6 కిలోల బరువును కలిగి ఉంటుంది. శ్రీవారికి శుక్రవారం బిల్వదళాలతో అర్చన చేస్తారు. పండగ నెలంతా బిల్వదళాలనే స్వామివారికి అర్పిస్తారు. శివరాత్రి రోజు శ్రీవారి ఉత్సవమూర్తికి వజ్రంతో విభూతి సమర్పించి తిరుమాడ వీధుల్లో ఊరేగిస్తారు. అదండి మరి 110 డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుందంటే ఆశ్చర్యం వేసింది కదా. తప్పకుండా ఉంటుందన్నమాట. Sri Venkateswara స్వామి మహత్యం అంతా ఇంతా కాదు కదా. ఇలాంటి మహత్యాలు, దాంతోపాటు ఆశ్చర్యకరంగా ఉండే విషయాలు, వింతలు విడ్డూరాలు మీకు అందించాలనే మా సత్సంకల్పం. దానికి మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ అమూల్యమైన సలహాల్ని సూచనల్ని మాకు అందించటం. తప్పకుండా అందిస్తారు కదా.